నమస్కారం. దూరదర్శన్ యాదగిరి సమర్పిస్తున్న వికాస భారతం కార్యక్రమానికి స్వాగతం. దేశంలో నగరాలు, పట్టణాల్లో నివసించే పౌరులకు ఉన్నత ప్రమాణాలతో కూడిన జీవన విధానాన్ని అందించడానికి, వారికి సకల సౌకర్యాలు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తోంది. నరేంద్ర మోదీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం పట్టణాభివృద్ధి లక్ష్యంగా అనేక కార్యక్రమాలను క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్లి వాటిని మెరుగ్గా అమలు చేస్తోంది. మరి దేశంలో కేంద్ర ప్రభుత్వ సారథ్యంలో పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ ఏ విధమైనటువంటి గురుతరమైన బాధ్యత పోషిస్తోంది, పట్టణాభివృద్ధికి సంబంధించి ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తోంది, దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో ఏ విధంగా వ్యవహరిస్తున్నాయి, పట్టణాభివృద్ధి శాఖ కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ముఖ్యమైన ప్రాధాన్యత కల్పిస్తోంది, ఈ అంశాలను విశ్లేషించుకోవడానికి ఈరోజు మన దూరదర్శన్ యాదగిరి స్టూడియోస్కి ప్రముఖ రాజకీయ సామాజిక అంశాల విశ్లేషకులు అలాగే కన్సల్టెంట్ మేజర్ శివకిరణ్ గారు విచ్చేశారు. శివకిరణ్ గారు, మీకు కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే. Thank you. నమస్తే.
ప్రధానంగా నరేంద్ర మోదీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం పట్టణాభివృద్ధికి సంబంధించి పెద్దపీట వేస్తోంది. అనేక కార్యక్రమాలను విస్తృతంగా రూపొందించి అమలు చేస్తోంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో కేంద్ర ప్రభుత్వం అనేక ప్రణాళికలు రూపొందించుకొని వీటిని క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్ళడానికి సంకల్పం చేసుకొని కార్యక్రమాల తీరుతెన్నులను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ వాటి నిర్వహణ మెరుగ్గా ఉండటానికి కేంద్ర ప్రభుత్వం అనేక రకాల కార్యక్రమాలు అమలు చేస్తుంది. ఈ నేపథ్యంలో అసలు పట్టణాభివృద్ధి అనే అంశాన్ని మనం ఏ విధంగా నిర్వచించుకోవాలి?
ఈ పట్టణాభివృద్ధి అన్నది చాలా ముఖ్యమైన విషయం అండి కంటెంపరీ ఇవాళ రేపు ఎన్వైరన్మెంట్లో. అయితే మీరు అన్నట్టు ఇప్పుడు చూస్తే మనము కొంచెము వెనక్కి వెళ్ళి చూస్తే 51 to 61 ఆ పీరియడ్లో చూసినప్పుడు మన ఈ అర్బనైజేషన్ అయితే అంటాము, పట్టణాభివృద్ధి ఉందో పర్సంటేజ్ 2.32% ఉండేది యాన్యువల్గా డెకెడల్ గ్రోత్. అది పెరిగి పెరిగి మళ్ళీ 61 to 81 71లో 3.79% అయింది. కానీ లాస్ట్ 50 ఇయర్స్లో ఇది ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది. అయితే 2001 సెన్సస్ చూస్తే మన urban population overall census population చూస్తే దగ్గర దగ్గర మనకు 21% ఉండేది. కానీ ఇప్పుడు ఈ కరెంట్ 2021 వరకు ప్రొజెక్షన్తో చూస్తే 11 and 21 దగ్గర దగ్గర మనం 35% వరకు వచ్చేస్తాం అనమాట. మహాత్మా గాంధీ గారు ఒకసారి అనేది మన పాపులేషన్ విలేజ్లో ఉంటుందని, కానీ చాలా షిఫ్ట్ అయిపోయిందండి. ఇప్పుడు పట్టణాభివృద్ధి ఎక్కువ అవుతుంది. అయితే ఈ నేపథ్యం మీరు అడిగినట్టు క్వశ్చన్ అడిగినప్పుడు పట్టణాభివృద్ధి ఒక పట్టణీకరణ అన్నప్పుడు, అర్బనైజేషన్ అన్నప్పుడు దాని మెయిన్ డెఫినేషన్ ఏంటంటే ఒక ఏరియాలో హై డెన్సిటీ ఆఫ్ పాపులేషన్, చాలామంది ఒక దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని మనము ఒక హయ్యర్ డెన్సిటీ అన్నప్పుడు అది అర్బన్ ఏరియా అని అంటాము. ఉదాహరణకు మీకు ఇవ్వడానికి ఇప్పుడు హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ ఏరియా 650 square kilometres. మనకు జనాభా ఉన్నది ఇక్కడ దగ్గర దగ్గర 1,20,00,000 జనాభా అని అంటాం. అయితే మనకు యావరేజ్గా ఏమవుతుందంటే ఒక్క స్క్వేర్ కిలోమీటర్కి దగ్గర దగ్గర మనకు 25,000 జనాభా ఉంటుందన్నమాట. అదొక హై డెన్సిటీ పాపులేషన్ ఏరియా. అదే మనం వేరే రూరల్ ఏరియాలు చూసినప్పుడు చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే పాపులేషన్ ఎక్కువ ఉంటుందో దాన్ని మనం హై డెన్సిటీ ఏరియా అంటాము, దాన్ని అర్బన్ ఏరియా అంటాము. అయితే అర్బన్ ఏరియాలు ఎందుకు డెవలప్ అవుతాయి అన్నప్పుడు దాని బ్యాక్గ్రౌండ్కి వెళ్తే research tells us is that మనకు నార్మల్గా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అంటే ఉపాధి అవకాశాలు, ప్లస్ విద్య ఎడ్యుకేషన్ అవకాశాలు, ప్లస్ హెల్త్ కేర్, ఈ మూడింటి కోసం మనకు అందరూ మైగ్రేషన్ అయిపోతుంది రూరల్ ఏరియాస్ నుంచి.
సమీప గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు వలస వస్తారు.
కరెక్ట్, అదొకటి. ఇంకోటి న్యాచురల్ గ్రోత్ కూడా. ఒకటేమో అక్కడ ఉన్న పాపులేషన్ పెరుగుతుంది, ప్లస్ రూరల్ ఏరియా నుంచి మైగ్రేషన్ కూడా అవుతున్నారు. ఈ రెండు కారణాల వలన మన డెన్సిటీ పెరిగి అర్బన్ ఏరియాస్ కాన్సన్ట్రేటెడ్ హబ్గా తయారవుతున్నాయి. అంతకు మీరు అన్నట్టు దానికోసము ఇప్పుడు అక్కడ ఉన్న ఏరియాలో దాని ఉన్న రిసోర్సెస్ మీద ప్రెషర్ ఎక్కువ అవుతుంది అనమాట. అవే రోడ్లు ఉన్నప్పుడు, అదే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడు దాని మీద ప్రెషర్ ఎక్కువ అవుతుంది. అయితే మీరు అన్నట్టు ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సారథ్యంలో ఇప్పుడు ఆయన ఉన్న స్లోగన్ ఒకటి, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ కూడా అన్నారు. అంటే అందరి తోని కలిసి సమగ్ర అభివృద్ధి కావచ్చు అండ్ అందరం దాంట్లో ప్రయాసం కూడా చేయాలన్నట్టు మాట్లాడుతున్నారు.
అందరి భాగస్వామ్యంతో సమగ్ర అభివృద్ధి.
ఎగ్జాక్ట్లీ. అయితే అప్పుడు మీరు అన్నట్టు కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్స్ కావచ్చు, అందరు కలిసి పనిచేస్తేనే ఈ ప్రోగ్రెస్ సరిగా అవుతుందని ఆయన ఉద్దేశము. అది యాక్చువల్ ఆచరణలు కూడా తీసుకొస్తున్నారు. అయితే ఇక్కడ ఒక ముఖ్య పాయింట్ మీకు చెప్పేది ఏంటంటే URBAN DEVELOPMENT importance ఎట్లా వచ్చిందంటే, ఇప్పుడు ఒకప్పుడు URBAN DEVELOPMENT మినిస్ట్రీ ఉండేది కాదు.
అవును.
ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో లాస్ట్ ఒక 15-20 ఇయర్స్లో మినిస్ట్రీ ఆఫ్ URBAN DEVELOPMENT అని క్రియేట్ చేయడం జరిగింది. దీంతో మన ఫోకస్ URBAN DEVELOPMENT అని క్లియర్ తెలుస్తుంది. ఇంకా ముందు ముందుకు 2050 వరకు దగ్గర దగ్గర 60% అర్బనైజేషన్ అవుతుందని అందరి యాంటిసిపేషన్.
అయితే ప్రధానంగా నగరాలలో, పట్టణాల్లో ప్రజలకు ఉన్నత ప్రమాణాలతో కూడిన జీవన విధానాన్ని అందించడానికి, అట్లాగే వారికి మెరుగైన సౌకర్యాలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అనేక కార్యక్రమాలు అమలు చేస్తుంది.
కాబట్టి
ప్రధానంగా పట్టణాలు, నగరాల్లో నీటి వనరులకు సంబంధించి, అలాగే విద్యుత్ సరఫరా, పారిశుధ్యం, వ్యర్థ పదార్థాల నిర్వహణ, ప్రయాణ సౌకర్యాలు, నివాస సౌకర్యాలు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అందుబాటులోకి తేవటం, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉంటాయి. అయితే నానాటికి నగరాల మీద, పట్టణాల మీద ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వీటిని సమగ్రంగా ఎదుర్కోవడానికి ఎలాంటి కార్యక్రమాల్ని అంచెల వారీగా అమలు చేస్తోంది?
ఇది చాలా మంచి ప్రశ్న అండి. దీంట్లో చాలా ప్రోగ్రామ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ముందు తీసుకొస్తున్నారు. ఒక ఫిక్స్ ప్రోగ్రామ్ కాకుండా ఒక ఫ్లెక్సిబుల్ యాటిట్యూడ్ తోటి మనకు అవసరాన్ని బట్టి ఏ ప్రోగ్రామ్స్ చేస్తే బాగుంటుందని రెగ్యులర్ చేస్తున్నారు. దీంట్లో మీకు లిస్ట్ అవుట్ చేయాలంటే మెయిన్ ప్రోగ్రామ్స్ కొన్ని మీకు లిస్ట్ చేస్తాను. NMSH అని National Mission for Sustainable Habitation, ఇది ఒక చాలా పెద్ద ప్రోగ్రామ్ అండి. ఇది Central and state government cooperation తోటి చేస్తున్నారు. అదే కాక ఇంకో పెద్ద ప్రోగ్రామ్ ఆత్మనిర్భర్ ప్రోగ్రామ్ అని. ఆత్మనిర్భర్ ప్రోగ్రాంలో ఏమవుతుందంటే అర్బన్ ఏరియాస్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసము ఎంఎస్ఎంఈలు, ఎస్ఎంఈలకు సపోర్ట్ ఇచ్చి బ్యాంకింగ్ త్రూగా బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ చేసి దాంట్లో వాళ్ళు చాలా సపోర్ట్ ఇస్తున్నారు అనమాట. సో ఈజీగా credit facilities, loans, industrial park settlement establish చేయడం, ఇవన్నీ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ దిక్కు ఒక పెద్ద ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. తర్వాత అమృత్ అని Atal mission for urban renewal, correct, urban transformation కోసం.
Regeneration and urban transformation.
అయితే look at it, urban transformation మీరు అన్నది ఇంతకుముందు అక్కడ ఉన్న వనరులను మనము మళ్ళీ దాన్ని సరి చేసుకున్నానికంటే టోటల్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ the ఇప్పుడున్న నీటి వనరులు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ నెట్వర్క్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇవన్నిటికీ అర్బన్ ఏరియా చాలా ఫండ్స్ ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. స్టేట్ గవర్నమెంట్స్ ప్రపోజల్స్ ఇచ్చి స్టడీస్ చేసి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ కలిసి వాళ్ళతో పనిచేస్తున్నారు. అండ్ ఆ రిజల్ట్స్ మనకు చాలా చాలా కనపడుతున్నాయి. ఇప్పుడు మనకు సిటీలో చూస్తే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనండి, మెట్రోస్ అనండి. మెట్రోస్ ఒకప్పుడు లాస్ట్ 10 years back మన దగ్గర మెట్రోస్ 5 సిటీస్లో ఉండేది. ఇవాళ దగ్గర దగ్గర 30-35 పట్టణాల్లో మన దగ్గర మెట్రోస్ వచ్చేసినాయి.
అవును.
అదే కాక హెల్త్ కేర్ సిస్టంలో కూడా చాలా మెరుగైన సేవలు అందిస్తున్నారు. ఎయిమ్స్ చాలా చాలా ఎస్టాబ్లిష్ అయింది. Covid was a classic example. Covid అప్పుడు ఏ విధంగా అయితే మన హోల్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ మనం లాజిస్టిక్స్ డిస్ట్రిబ్యూట్ చేయగలిగినామో ఇంత పెద్ద దేశంలో, ఎందుకంటే Covid was mainly an urban kind of ఏమంటారు ప్రాబ్లం. ఆ అర్బన్ ఏరియాస్లో అఫ్లిక్ట్ అయిన ప్రాబ్లమ్ని ఏ విధంగా ట్యాకిల్ చేసినది, వ్యాక్సిన్ డిస్ట్రిబ్యూషన్, లాజిస్టిక్స్, ఇవన్నీ భారతదేశానికి స్టేట్ గవర్నమెంట్కి కూడా ఒక అంటే the way వాళ్ళు కలిసి పనిచేసిన కోఆర్డినేషన్లో ఒక ఛాలెంజ్ ఉండేది. అడ్రస్ చేయగలిగారంటే వేరియస్ ప్రోగ్రామ్స్ త్రూగా వీళ్ళు చేయగలిగినారు.
అయితే అమృత పథకం కింద కేంద్ర ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వాలకు సంపూర్ణంగా అంటే 100% నిధుల్ని మంజూరు చేస్తూ ప్రధానంగా నగర పౌరుల సౌకర్యార్థం అక్కడ మౌలిక సదుపాయాల కల్పనకు ఉద్దేశించి ఈ అమృత పథకాన్ని ప్రారంభించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా అందిపుచ్చుకుంటున్నాయి, తమ నగరాలను పట్టణాలను ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాయంటారు?
కొన్ని ఇప్పుడు మీరు చెప్పినట్టు అమృత్ లాంటి ప్రోగ్రామ్స్లో ఏమవుతుందంటే ఎస్పెషల్లీ ట్రాన్స్పోర్ట్ ఏరియాలో స్టేట్ గవర్నమెంట్ కంట్రిబ్యూషన్ అప్పుడప్పుడు రాక ప్రోగ్రామ్స్ ఆగిపోతున్నందువలన ఇవన్నీ రివ్యూ చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే కొన్ని ప్రోగ్రామ్స్లో స్టేట్ గవర్నమెంట్ కంట్రిబ్యూషన్ లేకుండానే ప్రోగ్రామ్స్ లాంచ్ చేస్తుంది పూర్తిగా 100%.
పూర్తిగా 100% కేంద్ర ప్రభుత్వ నిధులు.
లేకపోతే చాలాసార్లు ప్రోగ్రామ్స్ మధ్యలోనే అయిపోయి కంట్రిబ్యూషన్ లేదని చెప్పి ఎక్కడెక్కడైతే మీరు అన్న transport, drinking water, sewerage network అక్కడక్కడ వీళ్ళకి ఎంటైర్ కంట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఏదైతే క్రిటికల్ కాంపనెంట్స్ ఉన్నాయో కొన్ని దాంట్లో సపోజ్ ఎడ్యుకేషన్ సెక్టర్ ఉంది, even though it's critical state government contribution కోసం వెయిట్ చేసే అవసరం ఉంది కాబట్టి అట్లా చేస్తున్నారు. అండ్ కొన్ని ఏరియాస్లో ఇమీడియట్ కంట్రిబ్యూషన్ తోటి ప్రోగ్రామ్స్ని లాంచ్ చేసి వాటిని సక్సెస్ఫుల్ కంప్లీషన్ కోసము ప్రయత్నం చేస్తున్నారు.
ఇది ప్రధానంగా స్మార్ట్ సిటీస్ అనేటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ముఖ్యంగా ఎంపిక చేసిన నగరాలకు నమూనా నగరాలుగా మార్చడానికి ఈ స్మార్ట్ సిటీస్ పథకం వర్తిస్తుంది. అసలు ఈ స్మార్ట్ సిటీస్ ముఖ్య ఉద్దేశాన్ని ఎట్లా చూడాలంటారు?
స్మార్ట్ సిటీస్ అంటే పేరులోనే తెలుస్తుంది. స్మార్ట్ అంటే టెక్నాలజీని వాడి ఒక ఇప్పుడు ఎట్లా చెప్పినాను, హైదరాబాద్ లాంటి ప్రదేశం చిన్న ఏరియాలో చాలా వసతులు క్రియేట్ చేయడానికి ఏ విధంగా మనం టెక్నాలజీని వాడొచ్చు అని. అయితే దీనికి నమూనాలో సింగపూర్ టౌన్ ఉంది, చాలా చిన్న ప్లేస్ అనమాట. అది ఒక 100-150 స్క్వేర్ కిలోమీటర్లే ఉంటుంది. కానీ వాళ్ళ టెక్నాలజీని వాడి intelligent traffic transportation systems, intelligent water distribution system, pollution environment monitoring system చేసుకున్నారు.
అవును
అటువంటి టెక్నాలజీని వాడి దీంట్లో ఒక మెరుగైన సేవలు ప్రజలకు అందించడానికి ప్రయత్నం జరుగుతుంది. అయితే ఈ స్మార్ట్ సిటీస్ దగ్గర దగ్గర మనకు ఇప్పుడు 100 సిటీలు ఐడెంటిఫై చేసినారు ఇండియాలో.
అవును
అవి కొన్ని కొన్ని జాగాలలో కొన్ని కొన్ని పైలట్ ప్రాజెక్ట్స్ అయినాయి అనమాట. దీంట్లో మీరు అన్నట్టు రోడ్స్ కావచ్చు, metro is also a smart city indicator.
అవును,
తర్వాత పవర్ సిస్టంలో పవర్ మన కన్జంప్షన్ జనరేషన్స్ ఎట్లుంటుంది, correct, solid waste మేనేజ్మెంట్లో కూడా టెక్నాలజీ వాడి వేస్ట్ డిస్పోజల్లో ఏ విధంగా టెక్నాలజీని వాడచ్చు, land fill management plus pollution monitoring.
waste management,
అంటే దీంట్లో ఎన్వైర్న్మెంట్ సైడ్ చాలా ఉపయోగిస్తారండి. అదే కాక దీంట్లో ఒక లింకేజ్, పెద్ద లింక్ ఏమైనా స్మార్ట్ సిటీస్లో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటాము, సుస్థిర డెవలప్మెంట్ గోల్స్, సుస్థిర అభివృద్ధి కోసం.
సుస్థిర అభివృద్ధి,
అయితే యునైటెడ్ నేషన్స్ చేసిన ఈ ఎస్డిజీలు అయితే ఇవి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అనమాట ఎస్టాబ్లిష్ చేసినాయి. మనం ఏ పని చేసినా, ఏ ప్రోగ్రామ్ చేసినా ప్రధానమంత్రి మోదీ గారు కూడా అండ్ ఇక్కడ తెలంగాణలో కూడా వాళ్ళ టార్గెట్ ఏంటంటే దీన్ని ఒక ఇంటర్నేషనల్ నామ్స్కి అది ఫిట్ కావాలి. అయితే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో మనకు యునైటెడ్ నేషన్స్ వేరియస్ కాన్ఫరెన్సెస్లో 17 మనకు డెవలప్మెంట్ గోల్స్ పెట్టడం జరిగింది. ఆ గోల్స్కి ఇండికేటర్స్ ఉన్నాయి, టార్గెట్స్ ఉన్నాయి. సో ఏ పని చేసినా కూడా హ్యూమన్ లైఫ్ అంటే మన జీవన శైలి అవుతుందో అర్బన్ ఏరియాస్లో దానికి అభివృద్ధికి ప్రోగ్రెసివ్ అనమాట, దానికి తోడ్పడేది చేయాలని మన ప్రయత్నం.
మానవ అభివృద్ధి సూచిక, రైట్,
కాబట్టి ఆ టార్గెట్స్లో 6 మెయిన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఈ స్మార్ట్ సిటీస్ అన్ని మీట్ అవుతాయని. అయితే మీరు అన్నట్టు transportation, employment, livelihood, education, accessibility, equal opportunity, gender equality, information technology, ఇవన్నీ విద్యా వైద్యం ఇవన్నీ కలిపి ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ దిక్కు మనము పయనిస్తున్నాం.
information technology, విద్య, వైద్యం. ఎస్,
దాంట్లో స్మార్ట్ సిటీస్ అన్నది ఒక పెద్ద మైల్ స్టోన్ అండి.
రైట్. అలాగే కేంద్ర ప్రభుత్వం మరొక విలక్షణమైన వినూత్నమైన కార్యక్రమాన్ని అమలు చేస్తోంది, National Heritage City Development and Augmentation Yojana. దీన్ని మనం హృదయగా అభివర్ణిస్తున్నాం. అంటే దేశంలో ఉన్నటువంటి వారసత్వ కట్టడాల పరిరక్షణకు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించారు. అయితే భారతీయ సనాతన సంప్రదాయాన్ని, భారతీయ ఆర్షధర్మాన్ని కొనసాగించడానికి వారసత్వం అనేది చాలా ముఖ్యమైన అంశం. మరి వారసత్వ నగరాల పరిరక్షణ అభివృద్ధిలో ఈ హృదయ అనే పథకం ఏ విధంగా ఉపకరిస్తుందంటారు?
మీరు అన్నట్టు హృదయ అనే ప్రోగ్రాము ఒక అగైన్ మంచి ప్రోగ్రామ్. ఎందుకంటే ఇప్పుడు సబ్కా వికాస్ సబ్కా సాత్ అన్నప్పుడు ఒక సమగ్రమైన ప్రోగ్రామ్ ఇది. ఉట్టి అర్బన్ ట్రాన్స్ఫర్మేషన్ కొన్ని బేసిక్ సర్వీసెస్ కాకుండా మన కల్చర్, మన సంస్కృతి, మన హెరిటేజ్ని కూడా డెవలప్ చేయడము మంచి ప్రోగ్రామ్. ఇప్పుడు మనకు రామప్ప మన టెంపుల్, 1000 పిల్లర్ టెంపుల్ వరంగల్లో ఎక్కడైతే యునెస్కో దాన్ని రికగ్నిషన్ వచ్చిందో, ఇది ఆ ప్రోగ్రామ్స్ కిందనే డెవలప్ అయిన సైట్స్.
అవును
అదే కాక చాలా ఇంకా మొత్తం కంట్రీలో ఇటువంటి ముందు ఇటువంటి దానికి ఫండింగ్ వచ్చి ఉండేది కాదు.
అవును,
ఇప్పుడు హృదయతో ఏమైందంటే అక్కడ ఒక అనాలిసిస్ చేసి,
ఇది కూడా 100% కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఉంది.
అవునండి. అండ్ ఇంకోటి ఏమవుతుందంటే మన అప్పుడప్పుడు మన సంస్కృతి గురించి మనం మర్చిపోయినాము. హృదయ లాంటి ప్రోగ్రామ్స్లో ఏమవుతుంది, ఒక సైట్ని అది మన కల్చర్తోని హెరిటేజ్ తోటి ఏ విధంగా లింక్ అయి ఉంది, దాని డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి దాంట్లో ఏమేమి గొప్పతనం ఉంది మనకు మన దేశంలో కూడా తెలిసేటట్టు, బయట దేశాల్లో కూడా తెలిసేటట్టు, అవి ఇంటర్నేషనల్ యునెస్కో కానివ్వండి అక్కడ రికగ్నిషన్ వచ్చేటట్టు చేస్తున్నారన్నమాట.
అవును,
దానికి మీరు ఇంతవరకు ఫండింగ్ అటువంటిది లేకుండేది. ఇప్పుడు టోటల్గా ఫోకస్ ఉంది కాబట్టి చాలా సైట్స్ దీనికి ఇప్పుడు అవి మీట్ అవుతున్నాయి ఆ రిక్వైర్మెంట్స్.
మొత్తం మీద దేశవ్యాప్తంగా 12 నగరాల్ని దీనికి ప్రధానంగా గుర్తించారు.
అవునండి, అవును, వరంగల్ కూడా ఉంది.
ఇందులో వరంగల్ కూడా ఉండటం విశేషం. అయితే ప్రధానంగా జలశక్తి అభియాన్ అనేటువంటి పేరిట కేంద్ర ప్రభుత్వం నీటి వనరుల పంపిణీని పట్టణాలు, నగరాల్లో పెంచడానికి అమలు చేస్తోంది. అసలు ఈ జలశక్తి అభియాన్ ప్రాధాన్యత ఎట్లా చూడాలంటారు?
జలశక్తి అభియాన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వాటర్ లేకుంటే జీవనమే ఉండదు.
అవును
Water is the main source of life. Water ఉన్నప్పుడే మనకు అర్బన్ సిటీస్ సస్టైన్ అవుతాయి. అయితే దీంట్లో మీరు అన్న జలశక్తి అభియాన్లో ఒకటేమో పెద్ద గ్రాండ్ స్కేల్, పెద్ద స్కేల్లో మన ఉన్న water bodies rejuvenation, water bodies protection. అయితే అన్ని అమృత్లో కూడా అన్ని స్కీమ్స్లో ఈ పట్టణాభివృద్ధి జరుగుతున్నప్పుడు ల్యాండ్ యూజ్, ల్యాండ్ ప్లానింగ్ అంటాం అనమాట. దాంట్లో ఈ వాటర్ బాడీస్ని మనము ఏ విధంగా పరిరక్షించుకోవచ్చు అని దానికి ఫండింగ్ కూడా ఇస్తున్నారు. ఒక ప్రోగ్రామ్ కూడా అవుతుంది వాటర్ బాడీస్ ప్రొటెక్షన్ కోసం. అది ఒక నేషనల్ లెవెల్లో ఆ విధంగా అవుతే, ఇప్పుడు మన క్లీన్ గంగా ప్రోగ్రామ్ కూడా మీరు చూడవచ్చు, రివర్ క్లీనింగ్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయి, రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయి, క్లీన్ ఇండియా మిషన్ కూడా అవుతుంది.
అవును, క్లీన్ ఇండియా మిషన్ కూడా ఉంది. అవును
ఇంకోటి మన ఇండివిజువల్ లెవెల్లో రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ప్రోగ్రామ్స్ చాలా ప్రమోట్ చేస్తున్నారు. రెయిన్ వాటర్ ప్రోగ్రామ్స్ అన్నప్పుడు మన చిన్న చిన్నవి కావచ్చు, ఇంకుడు గుంతలు, మన ఇంట్లో మనం వచ్చిన వర్షం నీళ్ళు మనం ఏ విధంగా దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, ఏ విధంగా కన్జర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన రూఫ్ ఉంటుంది, ఒక 100 స్క్వేర్ కిలోమీటర్ రూఫ్ ఉంటే మనకు సరిపోయినంత వాటర్ మనకు అది ఇవ్వగలుగుతుంది. దాన్ని rain water harvesting programs Jal Shakti Abhiyan కింద చాలా ప్రమోట్ అయినాయి. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా మేము నారాయణపేటలో ఒక డిస్ట్రిక్ట్తో ఇన్వాల్వ్ ఉంటుంది. దాంట్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో first of all inventorization of all the water bodies, ఎక్కడెక్కడ వాటర్ బాడీస్ ఉన్నాయి, దాని కండిషన్ ఏముంది ఇప్పుడు, దాన్ని ఏ విధంగా ప్రోగ్రామ్స్ చేయొచ్చు. దీని వెంబడి ఇప్పుడు నరేగా ప్రోగ్రామ్స్ అని వింటుంటాం మనం, rural employment guarantee, urban guarantee programs కూడా దీంట్లో తీసుకొచ్చి ఆ లేక్ రిజ్యువనేషన్ కోసము ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తున్నారు, దానికి ఫండ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు.
అవును
ఎందుకంటే వాటర్ చాలా ముఖ్యము. ఇంకోటి ఇదే కనెక్షన్లో హర్ ఘర్ నల్ అని ఒక ప్రోగ్రామ్ అవుతుంది. ప్రతి ఇంటికి నల్లా వచ్చేటట్టు, ప్రతి ఇంటికి కుళాయి వచ్చేటట్టు, దాంట్లో నీళ్లు వాటర్ వచ్చేటట్టు. ఎందుకంటే చాలా ఏరియాస్లో చూసేది ఎస్పెషల్లీ లేడీస్ చాలా ప్లేసెస్ దూరం దూరం పోయి వాటర్ పట్టుకునేది కాకుండా ఇంటింటికి నీరు వచ్చే చేస్తున్నారు. ఆ ప్రోగ్రాంలో సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ కూడా ఉంది, మనది కూడా మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ అని కూడా మన దగ్గర కూడా స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. చాలా ఏరియాస్లో కొంచెం కామనాలిటీస్ ఉన్నాయండి. దాంట్లో కొన్ని ఫండింగ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఫండెడ్ ఉన్నాయి, కొన్ని స్టేట్ గవర్నమెంట్ ప్రమోట్ చేస్తుంది, కొన్ని పబ్లిక్ వాళ్ళంతా పాటు వాలంటీర్ ఏజెన్సీస్ కూడా చేస్తున్నాయి. సో ఇది ఎక్కడైతే చాలా అవసరం ఉంటుందో నా వ్యూలో సమాజం ఆటోమేటిక్గా వాటికి రిసోర్సెస్ జనరేట్ చేసుకుంటుంది.
అయితే నగరాలు పట్టణాలు అంటే కేవలం తలతళా మెరిసే రోడ్లే కాదు, పెద్ద పెద్ద ఆకాశ హర్మ్యాలు కాదు, పార్కులే కాదు. నగరాలు పట్టణాలు అంటే మురికివాడలను కూడా నగరాలు పట్టణాల్లో కూడా మనం భాగంగా గమనించాలి. అయితే మురికివాడల సమగ్ర అభివృద్ధికి అక్కడ పారిశుద్ధ్య నిర్వహణ, జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి, విద్యా వైద్య సౌకర్యాలు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఇలాంటి కార్యక్రమం అమలు చేస్తోంది.
దీంట్లో చాలా స్లమ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అని చాలా అవుతున్నాయండి. దీంట్లో మెయిన్లీ ఒక మెయిన్ ప్రోగ్రామ్ ఏంటంటే ప్రధాన మంత్రి ఆవాస్ యోజన హౌసింగ్ ప్రోగ్రామ్స్ చాలా అవుతున్నాయి. అయితే ఉన్న జాగాలనే వాళ్ళకి ఇల్లు కట్టడము, వాళ్ళకి ఫండింగ్ ఇవ్వడము, బ్యాంక్స్ త్రూగా లింకేజెస్ ప్రొవైడ్ చేయడము. అయితే ఒక ఇల్లు మనం ఎందుకంటే పట్టణీకరణ కాబట్టి చాలామంది మైగ్రేషన్ అయ్యి వస్తున్నప్పుడు ప్రెషర్ అవుతుంది కాబట్టి మల్టీ లెవెల్ హౌసింగ్ ప్రోగ్రామ్స్ చాలా అవుతున్నాయి. రెండు స్టేట్ గవర్నమెంట్ కూడా 2 BHK programme చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆవాస్ యోజనాలు చేస్తుంది. కానీ అక్కడ చేసినప్పుడు మీరు ఎంతో మాట్లాడినప్పుడు ఈ స్మార్ట్ సిటీ, ఇప్పుడు ఈ slums are also part of the smart cities.
అవును.
అక్కడ కూడా ఫెసిలిటీస్ సరిగ్గా లేకుంటే the whole thing will collapse. కాబట్టి అక్కడ కూడా drainage, sewerage network, solid waste management, employment. ఇంకో స్పెషల్ ప్రోగ్రామ్ అక్కడ ఏముందంటే అండి, స్వానిధి అని స్ట్రీట్ వెండర్స్ ప్రోగ్రామ్. స్ట్రీట్ వెండర్స్కి చిన్న చిన్న మొత్తాలు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఒక 5,000 10,000 లాగా వాళ్ళకి లోన్స్ ఇచ్చి రొటేషన్ మీద వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీని కంటిన్యూ సస్టైన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో మీకు చెప్పాలి, స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ని వాడుకొని తెలంగాణ స్వనిధి స్కీమ్ నెంబర్ 1 ఉంది. వాళ్ళ ఆల్ స్ట్రీట్ వెండర్ ప్రోగ్రామ్స్ వాళ్ళు లోన్స్ డిస్పోజల్ చేసి డాక్యుమెంటేషన్ సింపుల్ చేసుకొని వాళ్ళకి నిధులు అందజేసినప్పుడు వాళ్ళు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ యూటిలైజ్ చేయగలుగుతున్నారు. సో స్లమ్స్ని కూడా డెవలప్మెంట్ అజెండాలో ఇంక్లూడ్ చేసి ఓవరాల్గా డెవలప్మెంట్ చేసే ఒక సమగ్ర అభివృద్ధి కార్యక్రమం నడుస్తుందండి.
అయితే అంత్యోదయ యోజన కూడా ఈ పట్టణీకరణ, పట్టణ ప్రాంతాల సమగ్ర అభివృద్ధిలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా అంత్యోదయ యోజన ద్వారా పట్టణాల్లో అలాగే నగరాల్లో నివసించే పౌరులకు ఏ విధంగా మేలు చేకూరుతుందంటారు?
అంత్యోదయ ప్రోగ్రామ్ మెయిన్ అజెండా అంటే nobody to be left behind, ఒక్కరు కూడా ఉండిపోవద్దని. అయితే చాలా దాంట్లో బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళకు ఫ్రీ రేషన్స్ ఇవ్వడము, ఇప్పుడు కోవిడ్ టైం అటువంటి డిజాస్టర్ వచ్చినప్పుడు ఏ విధంగా వాళ్ళకి రేషన్ ఫ్రీగా ప్రొవైడ్ చేయొచ్చు, కొన్ని క్వాంటిటీస్ ఒక ఇన్ని కిలోల రైస్ కుటుంబానికి ఇచ్చేటట్టు. అయితే అంత్యోదయ ప్రోగ్రాంలో ఎన్లిస్ట్మెంట్, డాక్యుమెంటేషను ఇప్పుడు బాగా ట్రాన్స్పరెంట్ అయిపోయింది. ఒకప్పుడు మధ్యలో దళారీ వ్యవస్థ అవన్నీ ఉండేసి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు దొరికేది కాదు. ఇప్పుడు ట్రాన్స్పరెంట్ చేసినప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ త్రూగా, ఆధార్ కార్డ్ లింకేజెస్ త్రూగా, వాళ్ళ రెసిడెన్స్ దగ్గర రేషన్ కార్డ్ లింకేజెస్ తోటి ఇవన్నీ ఫెసిలిటీస్ ఏదైతే బేసిక్ ఉన్నాయో, హౌసింగ్ ఫెసిలిటీ, ఫుడ్ ఫెసిలిటీ, ఇవన్నీ వాళ్ళకు దొరికే ఒక ప్రోగ్రామ్ ఉంది. దాని ఇంప్లిమెంటేషన్ కూడా బాగా స్ట్రాంగ్ అవుతుంది.
అయితే ప్రధానంగా అర్బన్ రిఫార్మ్ ఇన్సెంటివ్ ఫండ్ పేరిట కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రోత్సాహకాలు కల్పించడానికి ఒక ప్రత్యేకమైన నిధిని ఏర్పాటు చేసింది. నగరాల అభివృద్ధి సమగ్ర లక్ష్యంగా ఈ నిధి ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అయితే ఈ నిధిని వినియోగించుకొని రాష్ట్ర ప్రభుత్వాలు తమ పరిధిలో ఉన్నటువంటి పట్టణాలని, నగరాలని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి?
ఇటువంటి ఫండ్ని చాలా మటుకు స్టేట్ గవర్నమెంట్స్ ఏ విధంగా చేస్తున్నాయి, కొన్ని చేయగలుగుతారు ఏంటంటే ఇన్నోవేషన్ ప్రోత్సహించి అక్కడ స్టార్టప్, ఇప్పుడు మన దగ్గర స్టార్టప్ కల్చరు అంతా డెవలప్ అవుతుంది. అయితే అర్బన్ ఏరియాస్లో ఏ విధంగా టెక్నాలజీని ఈ మనం అన్ని మాట్లాడుకున్నాం, ఈ సర్వీసెస్ని ఇంకా మెరుగుపరిచేటట్టు, దాంట్లో పనిచేసే వాళ్ళకు బెటర్ ఇంప్లిమెంట్ వచ్చేటట్టు ఈ స్టార్టప్స్తోని పనిచేస్తుంది. అయితే వాళ్ళకు ఆ స్టార్టప్స్కి ఏం చేస్తున్నారంటే వీళ్ళు URBAN DEVELOPMENT ప్రోగ్రామ్స్ ఎక్స్ప్లెయిన్ చేసి, ఇప్పుడు మున్సిపాలిటీస్ ఉండని వాళ్ళ ఇంటరాక్షన్ పెరిగేసి, ఇప్పుడు తెలంగాణలోనే మనకు 142 మున్సిపాలిటీలు ఉన్నాయి మొత్తం. ఫ్రీక్వెంట్గా వాళ్ళతో ఇంటరాక్షన్ పెట్టి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, ఏ విధంగా టెక్నాలజీ ఇంటర్వెన్షన్స్ కావచ్చు, అప్పుడు అది ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అన్నప్పుడు ఈ స్టార్టప్స్ కొన్ని యూనికార్న్స్ కూడా డెవలప్ అవుతున్నాయి. అవన్నీ డెవలప్ అయ్యి వీళ్ళకు ఒక సమస్యకి సొల్యూషన్ చూపిస్తున్నాయి. అయితే ఈ స్కేలింగ్ అప్ ప్రాసెస్ కోసము ఇటువంటి ఫండ్ తప్పకుండా ఉపయోగపడుతుంది. కొన్ని చేస్తున్నాయి, ఇంకా అది స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నది కాబట్టి ముందు ముందుకు ఇంకా దాన్ని మనకు గ్రౌండ్లో మనకు ఏ విధంగా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు రిజల్ట్స్ అనేది తెలుస్తుందండి.
అయితే మీరు ప్రధానంగా జిహెచ్ఎంసీకి కన్సల్టెంట్గా ఉన్నారు. అయితే ఈ పరిస్థితుల్లో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకు, నగర ప్రాంతాలకు విద్యార్థులు, యువతరం వలస వచ్చి ఇక్కడ నేర్చుకొని విద్యను అభ్యసిస్తూ రకరకాలుగా తమ జీవన భృతిని కొనసాగిస్తున్నారు. అయితే వారికి వృత్తి విద్య నైపుణ్య శిక్షణ అందించడంలో పట్టణీకరణ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ వృత్తి ఉద్యోగ నైపుణ్యాన్ని పెంచే క్రమంలో ఎటువంటి కార్యక్రమాలు చేస్తోంది?
ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అన్నారు మీరు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ స్పెసిఫిక్గా మాట్లాడినప్పుడు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో టిపికల్గా ఎన్వైర్న్మెంట్ ఇంజనీర్ చాలామంది రిక్రూట్ చేసుకున్నాము. ఇప్పుడు సివిల్ ఇంజనీర్స్ బ్యాక్గ్రౌండ్ ఉండి వాళ్ళందరినీ తీసుకొని సాలిడ్ వేస్ట్ మేనేజ్ టెక్నాలజీ ఏ విధంగా వాడుతున్నారు అంటే, సాలిడ్ వేస్ట్ అనగానే collection, transport and disposal various methods ఉన్నాయి. దాంట్లో civil engineering, environment direct connection ఉందన్నమాట. చాలామంది ఎంటెక్ చేసిన వాళ్ళని దగ్గర దగ్గర ఒక 600 మందిని సివిల్ ఇంజనీర్స్ మనం ఎంప్లాయ్ చేసుకున్నాము. వాళ్ళు రోజు ఫీల్డ్లో తిరిగేసి ఒక స్కిల్స్ డెవలప్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ముందు ముందుకు ఎన్వైర్న్మెంట్ ఏరియాలో మనం అనుకున్నప్పుడు మంచి గాలి, మంచి నీరు, మంచి మట్టి ఉన్నప్పుడే మన ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. దీంట్లో వాళ్ళకి ఒక ఎక్స్పోజర్ వస్తుంది, గవర్నమెంట్ ఏ ప్రాజెక్ట్ చేస్తున్నది. ఇంకో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఇక్కడ తెలుసుకోవాలి మీరు, స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని చేస్తున్నారు. వర్షం పడగానే మనకు అర్బన్ ఫ్లడింగ్ అయ్యేది. అర్బన్ ఫ్లడింగ్లో ఏ విధంగా మన బ్రిడ్జెస్ కన్స్ట్రక్షను, నాలా ఏ విధంగా రీకన్స్ట్రక్ట్ చేసుకోవచ్చో దాంట్లో కూడా ఇంజనీరింగ్ లెవెల్ స్టూడెంట్స్ని మనము తీసుకుంటున్నాము. రోడ్ డెవలప్మెంట్, రోడ్ నెట్వర్క్ కూడా చాలా డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. నిన్ననే మన యూనియన్ మినిస్టర్ కూడా మాట్లాడినారు, రీజనల్ రింగ్ రోడ్ డెవలప్ చేస్తున్నారు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎస్పెషల్లీ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. మీరు అన్నట్టు వలసలు వస్తున్నాయి, ఇక్కడ ఉన్న పాపులేషన్ పెరుగుతుంది, ఒక అవసరం కూడా ఉంది. అయితే వాటిని ఆ అవసరాలని టెక్నాలజీ పరంగా ప్రోగ్రెస్ చేసేటట్టు, నైపుణ్యము డెవలప్ చేసుకునేటట్టు, స్కిల్ డెవలప్ చేసేటట్టు మనం ఇంకా బయటికి పోయే అవసరం లేకుండా ఇక్కడనే మనకు చాలామందికి అవకాశాలు వస్తున్నాయి. సో ఇది చాలా మంచి డెవలప్మెంట్. మనకు అవసరం ఉన్న దాంట్లో మన రిసోర్స్ మనం వాడుకుంటున్నప్పుడు, అండ్ హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో ఇంజనీరింగ్ కాలేజ్ చాలా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక రెడీ పూల్ ఉందన్నమాట, wherein you can take all these engineers, వాళ్ళకి వేరియస్ స్కిల్స్ ఇవ్వడము. అయితే ఒక మంచి అడ్వాంటేజ్ పొజిషన్స్ ఉన్నాయి. కొన్ని దేశంలో వేరే ప్లేస్లు కూడా ఉన్నాయి, కానీ హైదరాబాద్ లాంటి ప్రాంతాలు కొంచెం తక్కువ ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ ఇంజనీరింగ్ కాలేజ్ ఉండి అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మనకి ఇంజనీరింగ్ రోల్ ఎక్కువ ఉందండి.
అయితే పట్టణాభివృద్ధి లక్ష్యంగా అనేక కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. అమృత్ కానివ్వండి, Awas Yojana, clean India mission, Jal Shakti Yojana, Atmanirbhar, అలాగే అంత్యోదయ యోజన, స్వనిధి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తుంది. అసలు క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమాల ఫలితాలు, ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
ఇది బెంచ్ మార్కింగ్ అంటామండి మనం. Bench marking, service level progress measure చేసినప్పుడు ఒకటేమో దేశం లెవెల్లో మన జీడిపి పెరిగింది బాగా. ముందు మనకు ఒక 1.8 అట్లా ఉంటే మనకు 3.7 అయింది. అదే కాక మనకు మెట్రో రైల్స్ ఇంతో నేను చెప్పినట్టు సిటీస్, మెట్రో సిటీస్ మనకు ముందు 5 ఉండేది, ఇప్పుడు 20 అయినాయి అనమాట. దాంతో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, పాపులేషన్కి ట్రాన్స్పోర్టేషన్, ఎందుకంటే ఇంతో అని చెప్పి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ ట్రాన్స్పోర్టేషన్ ఒక మెయిన్ ఇండికేటర్ అనమాట. మనం ట్రాన్స్పోర్టేషన్ బాగా చేయగలిగితే, అందరూ ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంటే అది కామర్స్ బిజినెస్కి బాగా అనుగుణంగా ఉంటుంది, అది పెరిగింది. అదే కాక మనకు నేషనల్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా పెరిగింది. తర్వాత హైవేస్ కూడా, హైవేస్ మనకు ముందు ఒక 25,700 కిలోమీటర్స్ ఉండేది, ఇప్పుడు అది డబుల్ అయిపోయి దగ్గర దగ్గర 53,000 కంటే ఎక్కువ కూడా మనకు రోడ్ లెంత్ పెరిగింది. స్మార్ట్ సిటీస్ ఒక 100 పైగా అయినాయి, మెడికల్ కాలేజెస్ పెరిగినాయి. సో ఇవన్నీ మన బెంచ్ మార్క్స్ ఉన్నాయి. ఇంకా ముందుకు మీరు అన్నట్టు అటల్ ప్రోగ్రాంలో, Atal rejuvenation programme, smart cities programme, Hriday programme, ఇవన్నీ చూస్తే ఎట్లయితే ప్రధానమంత్రి అన్నారో సబ్కే సాత్ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్, ఒక సమగ్ర అభివృద్ధి ప్రణాళిక ఉంది. ఇక దాని ముందు మనం ఆల్రెడీ రిజల్ట్ చూస్తున్నాము. ఇంకా ముందు ముందుకు ఇప్పుడు భారతదేశము 10th economic power నుంచి 5thకి వచ్చింది. ఇప్పుడు ముందుకు ప్రధానమంత్రి అన్నది 3rd level వరకు ఇవన్నీ సరిగా చేసుకుంటే, నేను అన్నది లింకేజెస్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి లింక్ చేయగలిగితే మనము సరైన దారిలో ఉన్నాము. అక్కడక్కడ కోర్స్ కరెక్షన్ చేసుకొని డెఫినెట్లీ అర్బన్ ఏరియాలో India will be one of the best countries in the world అండి.
అయితే పట్టణాలు, నగరాలపై నానాటికి ఒత్తిడి పెరుగుతోంది, జనాల వలస క్రమంగా పెరుగుతున్న నేపథ్యంలో. అయితే వలసలకు జనాభా పెరుగుతున్న క్రమానికి ఎక్కడ నిష్పత్తులు ఎక్కడ సమన్వయం కుదరట్లేదు. దానికి తగ్గ సౌకర్యాలు కానివ్వండి, మౌలిక వసతులు కానీ పట్టణాల్లో, నగరాల్లో ప్రభుత్వాలు అమలు చేయలేకపోతున్నాయి. అయితే దీర్ఘకాలికంగా ఈ రకమైన సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి దూరదృష్టిని అవలంబించాలి? పట్టణాభివృద్ధి రూపకల్పన నమూనా విషయంలో ఏ విధంగా పునః ఆలోచించి చేసుకోవాలి?
ఈ విషయాన్ని ప్రధానమంత్రి చాలాసార్లు అంటారండి, wherever there is a challenge there is an opportunity. అయితే ఒక ప్రాబ్లం, సమస్య వచ్చినప్పుడు దాంట్లో ఒక అవకాశం కూడా మనకు కనిపించాలి. అయితే కోఆర్డినేషన్ అనేది is a big issue. ఎందుకంటే ఇది చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి స్టేట్ లెవెల్లో, సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో కూడా. అప్పుడప్పుడు దీంతో సమయం చాలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక రోడ్ వేయాలంటే అప్పుడప్పుడు రైల్వే లైన్ మధ్యలో ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానమంత్రి చాలాసార్లు రివ్యూస్ పేపర్లు చదువుతుంటాం మనము, 3 months 6 months ఒకసారి రివ్యూ చేసి ఏ ఏ ప్రాజెక్ట్స్ ఎక్కడ ఆగుతున్నాయి ఆ డిపార్ట్మెంట్స్ తోటి మాట్లాడి ఒక ఇంటిగ్రేట్ అప్రోచ్ చేస్తున్నారు. ఆ ఇంటిగ్రేట్ అప్రోచ్లో స్టేట్ గవర్నమెంట్స్ రోల్ కూడా, ఇప్పుడు మనకు state list, concurrent list, central list ఉంటాయి. కొన్ని సబ్జెక్ట్స్ క్లియర్ కట్ ఉన్నాయి. క్లియర్ కట్ లేని ఏరియాస్లోనే ఇప్పుడు URBAN DEVELOPMENT అనేది రెండింటి రోల్స్ ఉన్నాయి దాంట్లో.
అవును,
అక్కడ కొంచెం ప్రాబ్లం అవుతుంది. But in the days to come, because దీంట్లో చాయిస్ లేదు. ఇక URBAN DEVELOPMENT అనేది మీరు అన్నట్టు రిసోర్స్ ఉన్నాయి, అక్కడ చాలా పాపులేషన్ పెరుగుతుంది కాబట్టి ఒక అప్రోచ్ తేవాల్సి వస్తుంది. ఆ అప్రోచ్కి సిటీ మేనేజ్మెంట్ కమిటీస్ పెడతారా? ముందు ముందుకు సిటీ స్టేట్స్ అంటున్నారు. ఇప్పుడు న్యూయార్క్ లాంటి ప్రదేశం ఉంది, అది ఒక స్టేట్లో ఒక సిటీ, కానీ అదే ఒక స్టేట్ లాగా ఉంటుందన్నమాట. ముందు ముందుకి అర్బన్ ఏరియాస్ని ఫోకస్డ్గా చేసి ఇవే స్టేట్స్ అవుతాయేమో. ఇప్పుడు ఢిల్లీ ఒక స్టేటు, గోవా ఒక స్టేటు, ఈ ప్రదేశాలని స్టేట్స్ లాగా చేస్తారని అనుకుంటున్నాము. ప్రెషర్ ఎక్కువైనప్పుడు దానికి ఒక అడ్మినిస్ట్రేషన్ సెటప్ కావాలి, ఒక డీసెంట్రలైజ్ సెటప్ కూడా కావాలి, ఒక ఇంటిగ్రేటెడ్ పాలసీ సెటప్ కూడా కావాలి. రెండు కావాలి. రెండు కలిసి పనిచేయగలిగితే state government, central government coordination తోటి రిజల్ట్స్ కనపడతాయి. కానీ డీసెంట్రలైజేషన్ అన్నట్టు ఇప్పుడు 74th amendment constitution ఉంది. రిసోర్సెస్ డీసెంట్రలైజ్ చేస్తే అర్బన్ లోకల్ బాడీస్ వాటి వాటి ఏరియాస్లో రిసోర్సెస్ రేజ్ కూడా చేయాలి, మేనేజ్ కూడా చేసుకోవాలి. అదొక మంచి మోడల్. అయితే అన్నీ టాప్ డౌన్ అప్రోచ్ కాకుండా ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ చేస్తే definite result will be much better.
కేంద్ర ప్రభుత్వం పట్టణాభివృద్ధికి సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు అమలు చేస్తోంది? ప్రధానంగా ఎటువంటి ఈ కార్యక్రమాల వల్ల క్షేత్రస్థాయి వరకు ఎలాంటి ఫలితాలు అందుతున్నాయి? రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా సహకారం అందించాలి? కేంద్ర ప్రభుత్వం ఎటువంటి దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించి రాష్ట్ర ప్రభుత్వాలకు బదలాయించాలి? ఇలాంటి ఎన్నో విషయాల్ని ఈనాటి మన వికాస భారతం కార్యక్రమంలో సమగ్రంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు శివకిరణ్ గారికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అనేక పట్టణాభివృద్ధి, నగరాభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తోంది. నగర పౌరులు, పట్టణ పౌరుల సమగ్ర జీవన వికాసాన్ని మరింతగా మెరుగుపరచడానికి, వారి జీవన ప్రమాణాలని మరింతగా పెంచడానికి అనేక కార్యక్రమాలు ఉపయోగపడుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దాం. మరో వికాస భారతం కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
సరిపోయిందండి? సరిపోయింది. మధ్య మధ్య అంటే నాకు అర్థం కాలేదు మీరు ఏమంటున్నారు.
నాకు.
బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి గాన గంధర్వుల.